Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రాలు. అనుదినము ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? మీ అందరూ బాగున్నారని నమ్ముతూ ప్రభువుని స్తుతిస్తున్నాను. మీ కొరకు మేము అనుదినము ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రాంతము ఆకివీడు ప్రాంతంలో ఉన్న చినకాపురం అనే గ్రామము. చూడండి, మా ప్రాంతాల్లో ఉన్నటువంటి చేపల రొయ్యల చెరువులు. దేవుని మహాకృప చేత ఈ ప్రాంతంలో చెరువుల పంట చక్కగా దేదీవ్యమానంగా దేవుడు ఆశీర్వదించి కొనసాగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఈ రోజున ధ్యానవాక్యంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఎస్తేరు గ్రంథము ఎస్తేరు గ్రంథము రెండో అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలను పరిశుద్ధ గ్రంథంలో నుంచి చదువుకుందాం. షోషాను కోటలో బెన్యామీనుడగు కూషునకు పుట్టిన షీమి కుమారుడగు యాయీరు వంశస్థుడైన మొర్దెకై అను ఒక యూదుడుండెను. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజైన యెకొన్యాను పట్టుకుని పోయినప్పుడు ఇతడు యెకొన్యాతో కూడా యెరూషలేము నుండి చెరపట్టబడిన వారిలో ఒకడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న వాక్యంలో గమనించినట్లయితే ఇక్కడ మొర్దెకై అనే యూదుడు కనపడుతున్నాడు. చూడండి, మొర్దెకై అనే యూదుడు నెబుకద్నెజరు రాజు ద్వారా ఒకానొక సమయంలో చూడండి చెరపట్టబడిపోయినటువంటి పరిస్థితి, యూదులనందరినీ చెరపట్టుకుని పోయినటువంటి పరిస్థితులను మనం గమనిస్తున్నాం ఇక్కడ. చూడండి, అదే సమయంలో యూదుల్లో అనేక మందిని చెరపట్టుకుని పోయి నెబుకద్నెజరు ఆధ్వర్యంలో ఉన్నటువంటి పరిస్థితులు. అదే సమయంలో ఈ మొర్దెకై కూడా చెరపట్టబడటం మనం గమనిస్తున్నాం. మొర్దెకైని గూర్చి మనం ఆలోచన చేసినట్లయితే మీ అందరికీ తెలిసిన విషయమే, అనేక మార్లు మొర్దెకై చరిత్రను మనం ధ్యానం చేస్తాం. అలాగే ఉపవాస ప్రార్థన వచ్చిందంటే మొర్దెకై ఎస్తేరులను గూర్చి కూడా ధ్యానం చేసుకుంటా ఉంటా ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మొర్దెకై అనగా కొద్దిపాటి మనుష్యుడు.
చూడండి, ఈ కొద్దిపాటు మనుషుడైనటువంటి ఈ మొర్దెకై యొక్క స్థితిని మనం గమనించినట్లయితే, ఈ మొర్దెకై కొద్దిపాటి మనుషుడు పేరులో ఉన్న అర్థానికి తగినట్లుగానే షూషను కోటలో చూడండి ద్వారపాలకునిగా ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. తనకు కలిగిన దానిలో నమ్మకంగా పనిచేశాడు ఈ మొర్దెకై. ద్వారపాలకుడిగా ఉన్నాడు. ద్వారపాలకుడిగా ఉంటూ అక్కడ రాజు ప్రాణాన్ని తీయాలని చూస్తున్న అటువంటి వారిని గూర్చి ఇన్ఫర్మేషను అక్కడ చూడండి సైనికులకు అందజేసినటువంటి వ్యక్తి ఈ మొర్దెకై. చూడండి, కొంచెంలో కొద్దిపాటి మనిషే తాను చేస్తున్న ఉద్యోగంలో తాను చేస్తున్నటువంటి ఆ ద్వారపాలకుని యొక్క అంటే వాచ్మెన్ డ్యూటీలో నమ్మకంగా చేశాడు. నమ్మకంగా చేయటమే కాదండి, చూడండి అతను సేవించే దేవుని విషయంలో కూడా చాలా నమ్మకత్వం కలిగి ఉన్నాడు. ఈ రోజున ఈ రోజున దేవుని విషయంలో నమ్మకత్వం కలిగి ఉండవలసిన వారు చిన్న చిన్న విషయాలకి లోబడిపోతూ పరుల దగ్గర తలదించుకునేటటువంటి తత్వం, రూపాయి కోసం ఏదో సహకారం కోసం శరీరాన్ని లేకపోతే ఆ చూడండి వారు కలిగిన సమస్తాన్ని పరువును కూడా పోగొట్టుకునేటటువంటి పరిస్థితుల్లో ఉంటున్న వాళ్ళు అనేక మంది. ఈ మొర్దెకై పరిస్థితిని మనం గమనించినట్లయితే చూడండి, ఎంత భక్తి కలిగిన వాడంటే సృష్టికర్త అయినటువంటి దేవునికి తప్ప ఎవరికి నేను మ్రొక్కను అనేటటువంటి ఒక మంచి తీర్మానం కలిగిన రోషం కలిగిన దేవుని బిడ్డగా మనకి ఇక్కడ కనపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, ద్వారపాలకుడిగా ఉన్నప్పుడు మొర్దెకై వచ్చి ఆ సారీ హామాను వచ్చి వచ్చినప్పుడు ఆ పక్కనున్నటువంటి ద్వారపాలకులందరూ వంగి నమస్కారం చేస్తున్నారు. కానీ కొద్దిపాటి మనుషుడైనా మనుషుల దగ్గర తగ్గించుకోలేదండి. అతని తగ్గింపంతా ఒకటే, దేవుని దగ్గరే. ఈ రోజుల్లో చాలా మంది మనుషులను గురించి మనం గమనించినట్లయితే మనుషుల దగ్గర తగ్గించుకుంటున్నారు, దేవుని దగ్గర మాత్రం తగ్గించుకోవట్లా. మనుషుల దగ్గర తగ్గించుకుంటే తగ్గించుకున్న వాడిని మరింతగా అణచివేయాలని లోకం చూస్తుంది. అదే దేవుని దగ్గర తగ్గించుకుంటే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆ మొర్దెకైతో పాటు ద్వారపాలకులుగా ఉన్నటువంటి వ్యక్తులు దేవుని యందు భయభక్తులు కలిగి లేరు కానీ, దేవుని యందు విధేయత కలిగి లేరు కానీ, ఇక్కడ మనుషులు చూడవలెన అన్నట్లుగానో, లేకపోతే రాజు నన్ను మెచ్చుకోవాలి, ఈ నాయకుడు నన్ను మెచ్చుకోవాలి, నాకేదైనా బహుమానం ఇవ్వాలి అనే విధానమో నాకు తెలియదు. కానీ చూడండి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ యొక్క హామాను రాగానే తల వంచి శిరస్సు వంచి మొక్కుతున్నారు. మొర్దెకై మాత్రం నేను యూదుడును గనుక నేను మొక్కను అన్నట్లుగా ధైర్యంగా ఉన్నాడు. ఎందుకనంటే మనుషులను దేవుళ్ళు చేయకూడదండి.
మనుషులను దేవుళ్ళు చేయకూడదు. చాలా మంది ఏం చేస్తారంటే మనుషులను దేవుళ్ళు చేసేస్తా ఉంటారు. మనుషులను దేవుడు చేయటం వలన ఈ లోకంలో ఇంకా అనేకమైన అనర్థాలు ఎదురవుతున్నాయి. అనేకమైన పరిస్థితులను మనం భయంకరమైనటువంటి స్థితిగతులను చూస్తున్నాం. మనుషులను దేవుడు చేయటం కాదు, దేవుడు నన్ను మనస్ఫూర్తిగా ఆరాధిస్తే ఆ దేవదేవుడే సారీ ఉన్నతమైనటువంటి కృపచేత నడిపిస్తాడని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు నా ప్రియ దేవుని సంగమా, ఈ మొర్దెకై కొద్దిపాటి మనిషే. ఈ మొర్దెకైలో ఉన్నటువంటి ఆశ, ఆలోచన ఒకటేనండి. ఏంటంటే తన ప్రజల విషయమై, తన ప్రజల రక్షణ కొరకు భారభరితమైనటువంటి ప్రార్థన జీవితం కలిగినటువంటి వ్యక్తి మీద. చూడండి, తన ప్రజల రక్షణ కొరకు, తన ప్రజల క్షేమం కొరకు ప్రార్థించినటువంటి వ్యక్తి. తన యొక్క ప్రజల మీదకి మరణ శాసనం వచ్చినప్పుడు రాణిని సైతం కదిలించినటువంటి గొప్ప ప్రార్థన యోధుడు, భక్తిపరుడు ఈ మొర్దెకై. దేవునికి స్తోత్రం. పరిస్థితులు అనానుకూలంగా ఉన్నప్పుడు, పరిస్థితులు బాగున్నప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ప్రభునందు స్తుతి ఆరాధన కలిగి ప్రార్థన విధానం కలిగి మనం నడుచుకుంటే మన దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో మనల్ని ముందుకు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మొర్దెకై యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, మీ అందరికీ తెలిసినటువంటి మొర్దెకై కొద్దిపాటి మనుషుడే, కొద్దిపాటి ఉద్యోగం చేస్తున్న వాడే. కానీ తాను చేసినటువంటి మంచి క్రియలు, తాను చేసినటువంటి నీతి క్రియలు, తాను చేసినటువంటి ప్రార్థనా జీవితం తన స్థితినే మార్చేసిందండి. చూడండి, మొర్దెకైని గూర్చి ఎస్తేరు గ్రంథంలో రెండో అధ్యాయం కాడి నుంచి పదో అధ్యాయం వరకు మనం చూస్తే అక్కడ ప్రార్థనా జీవితం కలిగి అనేక మందిని ప్రార్థన వైపు నడిపించి రాణిని సైతం ప్రార్థన చేసుకునే చే ప్రార్థనలో మోకరించే విధంగా పురికొల్పినటువంటి వ్యక్తి. మరొక విషయం ఏంటో తెలుసా? ఇతని భక్తి జీవితం కొద్దిపాటి వాచ్మెన్ డ్యూటీలో ఉన్న అతన్ని దేవాది దేవుడు ఒక ప్రధానిగా షోషాను ప్రాంతంలో దేవుడు చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదంతా స్టోరీ మనకెందుకన్నానంటే చూడండి, మనం కూడా కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, శోధనలు కావచ్చు, ఇబ్బందులే కావచ్చు, ఆర్థిక పరిస్థితులే కావచ్చు, మన భక్తి జీవితంలో యథార్థంగా భక్తి జీవితం చేస్తే నీ స్థితి ఇప్పుడు మొదటి కొద్దిగా ఉందేమో, తుదికి మహా అభివృద్ధి పొందుతావని దేవుని వాక్యం చెబుతుంది. అయితే మనమేం చేయాలంటే మన దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి వెతకాలి, దేవునికి మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి. వేకువజామునే లేచిన మనము దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభునందు నా ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవుడు మన ఎడల కనికరం కలిగిన వాడండి.
ఏ ఒక్కరిని విడిచిపెట్టడు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నాది కొద్దిపాటి జీవితం, నన్ను ఎవరు చూస్తారు, నాకు ఏ సపోర్టు లేదు, ఏ సహకారం లేదు, నన్ను ఎవరు పట్టించుకుంటారు అనుకుంటున్నావేమో. దేవుని యందు విశ్వాసం కలిగి కొద్ది దాంట్లో కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటాడు అన్నట్లుగా కొద్దిపాటి డ్యూటీలో నమ్మకంగా మొర్దెకై చేశాడు. చూడండి, అతనిని ఆ ప్రాంతంలోనే బానిసగా వెళ్ళిన ప్రదేశంలోనే ప్రధాని స్థానాన్ని సంపాదించుకున్నాడు ఈ మొర్దెకై. నీవు కూడా భక్తి జీవితంలో, పరిపూర్ణత జీవితంలో, పరిశుద్ధ జీవితంలో యథార్థంగా ఉంటే నీవు ఏ ఉద్యోగంలో ఉంటున్నావో ఆ ఉద్యోగంలోనే నీకు గొప్ప ఘనతనిస్తాడు. నువ్వు ఏ వ్యాపారంలో నమ్మకంగా, కొద్దిపాటి వ్యాపారంలో నమ్మకంగా చేయి, ఆ వ్యాపారాన్ని బహుగా దేవుడు దీవిస్తాడు. నువ్వు చదువుకుంటున్న చదువులో నమ్మకంగా చదువు, దేవుడు బహుగా ఒక ఉన్నతమైనటువంటి చక్కని ర్యాంకును నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు వ్యవసాయం చేస్తున్నావా? కొద్దిపాటి వ్యవసాయమే, కొద్దిపాటి భూమి అనుకోవద్దు. ఆ భూమినే మంచి ఫలములతో నింపి విస్తారమైన కృప ఇవ్వగలిగిన సమర్థుడు నా దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, కొంచెంలో నమ్మకంగా ఉంటే ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటావని నా దేవుడు ఉన్నతమైన ఆశీర్వాదం ఇచ్చి నడిపిస్తాడండి. కొంచెంలో నమ్మకం చేయకపోతే, కొంచెం ప్రార్థనలో నమ్మకం లేకపోతే, కొంచెం భక్తిలోనే నమ్మకం లేకపోతే ఎలాగ దేవుని కృపను పొందుకోగలుగుతాం? ఇక్కడ తల వంచలేదు మొర్దెకై. ఇక్కడ చూడండి, రాజీ పడలేదు. మరణ శాసనం వారి మీదకి వచ్చినప్పుడు నాకేంట్లే, నా ప్రజలకు వచ్చిందిగా మరణ, నా ప్రజలకు కదా మరణం అని అనుకోలా. తన ప్రజల విషయమై భారము కలిగినటువంటి వ్యక్తిగా ప్రజల కొరకు ప్రార్థించాడు ప్రార్థించాడు. మూడు రోజులు ఉపవాసం ఉండి తనతో పాటు తన యూదులు పెద్దలలో కొంతమందిని పిలిచి అనేక మంది ప్రార్థించారు. మూడు దినాల ఉపవాస ప్రార్థన గొప్ప జయాన్ని ఇచ్చిందండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామములో తెలియజేస్తున్నాను, మనస్ఫూర్తిగా ప్రార్థన చేయి, విజయము నీదే. కొద్దిపాటి డ్యూటీ అనుకోవద్దు, కొద్దిపాటి పనులు ఆశ నమ్మకంగా చేయి. నా దేవుడు నువ్వున్న స్థితిలోనే ఉన్నతమైన దీవెననిస్తాడు. ప్రధానిగా చేసినట్లుగా, మొర్దెకైని ప్రధాన స్థానంలో నింపినట్లుగా నిన్ను నీ కుటుంబాన్ని ఒక మంచి స్థానంలో నిలబెడతాడని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుని కృప మొర్దెకైకి తోడుండి వాచ్మెన్ డ్యూటీ చేస్తున్న వ్యక్తిని ప్రధానమంత్రిగా ఎలా చేసిందో, ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ స్థలంలో ఉన్న నమ్మకంగా ఉండి భక్తి చేయి, నిన్ను కూడా క్రమ క్రమంగా అభివృద్ధి పరిచి ఒక మంచి స్థితిలో నిలబెడతాడని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండి కాపాడి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కండ్లు మూసుకొనండి. సర్వాధికారి నిరంతర స్తోత్రార్హుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు ప్రభువా.
ఈ సమయమందున ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి. ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి. యేసయ్యా, నేను కొంచెంగా ఉన్నాను, కొద్దిపాటి దానిని, నాకేమీ లేదు, నాకెవరు లేరు అని ఎవరైతే బాధపడుతూ పరిస్థితులను బట్టి నలిగిపోతూ కృంగిపోతూ ఉన్నారో అట్లాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ఇదిగో ప్రభా, నమ్మకమైన భక్తి చేయు వారికి మొదటి నీ స్థితి కొద్దిగా ఉండినా తుదకు మహా అభివృద్ధి చెందుతావన్నావు. మొర్దెకై గేటు వాచ్మెన్ గా చేసినటువంటి వ్యక్తి నమ్మకంగా పనిచేశాడు, యథార్థమైన భక్తి చేశాడు కాబట్టి ప్రధాన స్థానాన్ని అనుగ్రహించిన దేవా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వాని కుటుంబంలో, ప్రతి ఒక్కరి జీవితంలో ఒక నూతన క్రియ యేసునామములో జరుగునుగాక. రోగులకు స్వస్థత కలగాలి, వ్యాధిగ్రస్తులకు విమోచన కలగాలి. ఓ దుష్ట ప్రభావాలతో దురాత్మలతో పీడించబడుతున్న వారికి యేసు నామములో విడుదల, స్వస్థత కలుగునుగాక. స్వస్థత నీ బిడ్డలకు దయచేయమని, కాపాడమని, బలపరచమని, రక్షించమని, అందరి ఎడల నీ దృష్టి ఉంచమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దయచేసి మా చిన్న పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. యూట్యూబ్ను లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే చూస్తున్న మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు కూడా తెలియచేయండి. మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు మీకు సమాధానము దయచేయునుగాక. ఆమేన్. God bless you.